అందరికీ నమస్కారం. I welcome you all to the second video. ఈరోజు మనము ఈ సెకండ్ వీడియో ద్వారా పదవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. హోప్ఫుల్లీ అందరూ దీని ముందు వీడియో అయిన శ్లోక నెంబర్ నైన్, తొమ్మిదవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకున్నారు, చూశారు, విన్నారు అని అనుకుంటున్నాను. దాని తర్వాతే పదవ శ్లోకాన్ని చూడండి, ఎందుకంటే ఇదంతా ఒక కంటిన్యూషన్ లాగా యజ్ఞము, దాని తర్వాత మనకి ఆ పరమాత్మ ఏం బోధిస్తున్నారు అనేది ఆ కనెక్షన్ తెలుస్తుంది. సో మనకి తొమ్మిదవ శ్లోకం ద్వారా పరమాత్మ మనం చేసే ప్రతి పని, అంటే భగవదార్పణగా చేసే ప్రతి పని కూడా యజ్ఞమే. అన్నింటిలోకి కూడా అత్యున్నతమైన యజ్ఞము ఏమిటి అంటే మన లోపల ఉన్న ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి మనం ఎప్పుడైతే ఇంద్రియాల నుండి ఉపసంహరించుకొని అంతర్ముఖం చేసి షట్చక్రాలలో లేదా ఈ సెవెన్ చక్రాస్లో నిలిపి ఉంచి ఎప్పుడైతే మనం ఈ బాహ్య కర్మలన్నీ చేస్తామో అదే అత్యున్నతమైన యజ్ఞము. అన్నింటిలోకి కూడా పంచమహాయజ్ఞాల గురించి తెలుసుకున్నాము. అన్నింటిలోకి కూడా మనకి బాహ్యంగా చేసే వాటికి అన్నిటికీ కూడా, అంటే చెయ్యొద్దు అని చెప్పట్లేదు, అవి కూడా ఇంపార్టెంటే. దానివల్ల మనకి మనలో ఒక ఫ్లూయిడిటీ అంటే ఏంటంటే అందరినీ కూడా మనం చూసుకోవాలి అన్న ఒక బాధ్యత మనకి, ప్రకృతి పట్ల మనకు బాధ్యత ఉంది, మన సహ మానవుల పట్ల మనకి బాధ్యత ఉంది, సమాజం పట్ల బాధ్యత ఉంది. మనకంటే తక్కువ అన్ ఈ పరిణామ క్రమంలో తక్కువగా ఉన్న ఏది అవి దేహాత్మ భావనతోనే ఉన్నాయి. ఇంకా అది ఈ జంతువులు కానీ ఇవన్నీ కూడా వాటిని సంరక్షించుకోవలసిన బాధ్యత మనకి ఉంది. ఎందుకంటే మానవుడికొక్కడికే బుద్ధి విచక్షణ అనేది ఉంది, పాపం వాటికి ఏమీ లేవు. సో మనం బుద్ధి విచక్షణతో వాటి నుండి ఎన్నో మనం తీసుకుంటున్నాము. అలాగే ఏదైతే తీసుకుంటున్నామో అవి ఇచ్చే బాధ్యత కూడా మనకి ఉంది. అది ఎప్పుడు మనం మర్చిపోకూడదు. అవన్నీ చేయటం వల్ల ఏంటంటే మనలో ఒక ఆ ప్రేమ ఆ ప్రేమ భావన, కృతజ్ఞతా భావన ఇవన్నీ కూడా మనలో కలుగుతాయి. దాని వల్లనే మన మనస్సు, బుద్ధి అనేది శుద్ధీకరించడం జరుగుతుంది, అంతఃకరణ శుద్ధి జరుగుతుంది ఇవన్నీ బాహ్య కార్యకలాపాల వల్ల. అవేమి తక్కువవేం కాదు. వేదంలో మనకి చెప్పబడినవి అంటే అవి ఎంతో ఉన్నతమైనవి. అన్నింటిలోకి కూడా ఉన్నతమైనది ఏమిటి అంటే ఆ స్టేట్కి మనం రీచ్ అవ్వాలి అంటే బ్రహ్మ జ్ఞాన ప్రాప్తి మనకి రావాలి, లేదా బ్రహ్మ యజ్ఞము చేసే ఒక ఎలిజిబిలిటీ మనకి రావాలి అంటే ఈ అన్నీ కూడా చెయ్యాలి మనం. అందుకే మనకి బాబా కూడా ఈ దాన ధర్మాలు ఇవన్నీ చేయాలని ఎందుకు ప్రేరేపిస్తున్నారు, మీకు వచ్చే ఇన్కంలో కూడా ఫైవ్ పర్సెంట్ దానం చెయ్యండి అని ఎందుకు చెప్తున్నారు అంటే వీటన్నిటి వల్ల మనలో ఆ ప్రేమ భావం అనేది పెరుగుతుంది, మనలో ఆ శుద్ధీకరణ, ఆ process of purification, cleansing process అనేది జరుగుతూ ఉంటుంది. సో మరి మనం పదవ శ్లోకానికి వెళ్ళిపోదాం. తర్వాత ఏం చెప్తున్నారు పరమాత్మ తెలుసుకోవటానికి. So let us welcome Sai madam. Over to you madam.
మూడవ అధ్యాయము పదవ శ్లోకము. సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్టకామధుక్.
Thank you madam. ఈ పదవ శ్లోకానికి ఉన్న పద విభజన చూద్దాం. చెప్పాను కదా, దయచేసి మీ బుక్స్ పెట్టుకోండి దగ్గర, మీరు కూడా ఫాలో అవుతూ ఉంటే ఆ చూసేటప్పుడు ఏంటంటే మీకు చెవితో వింటున్నారు, కంటితో చూస్తున్నారు. మన చిన్నప్పుడు గట్టి గట్టిగా ఏపీపీఎల్ఈ యాపిల్ అని గట్టిగా చదువుతుంటే అది చూస్తుంటే మనకు బాగా అది మెమరీలోకి వెళ్ళేది. అలాగే ఇది కూడా. సో మీకు వీలైతే కనుక చూస్తూ వినండి. ఆ ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే ప్రజాపతి అంటే ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడు పురా పూర్వము అంటే సృష్టి ఆరంభమునందు సహయజ్ఞాః యజ్ఞములతో కూడి అంటే ఎట్టి కర్మాధికారులైన ప్రజాహ జనులను సృష్ట్యా సృష్టించి అనేనా దీనిచే, ఇక్కడ అనేనా అనేది ఒక ఏకవచనంతో కూడింది, అంటే ఒక యజ్ఞం గురించే ఇక్కడ చెప్తున్నారు పరమాత్మ అని తెలుస్తోంది. ఆ యజ్ఞము చేత ప్రసవిష్యధ్వం వృద్ధిని పొందండి. ఏషః ఈ యజ్ఞము వహ మీకు ఇష్ట కామధుక్ ఇష్ట భోగములను ఇచ్చునది. అస్తు అగుగాక అని ఉవాచ పలికెను. శ్రీ భగవాన్ ఉవాచ ఉవాచ ఇలా పలికెను. అయితే దీనికి డైరెక్ట్ మీనింగ్ ఏంటి? పూర్వం బ్రహ్మదేవుడు ప్రజలను యజ్ఞములతోటి సృష్టి చేసి వారితో ఏం చెప్పారు ఆయన అంటే, దీని చేత అంటే యజ్ఞము చేత మీరు అభివృద్ధిని పొందుడు, ఇది మీకు కోరిన కోరికలను ఇచ్చు కామధేనువు అని చెప్పారు మనకి. మనకి హిందూ సమ సనాతన ధర్మంలో కామధేనువు ఆవుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంటే మనకి అన్ని మనకి కావలసినవన్నీ ఇచ్చే ఆ దేవతగా మనం పరిగణిస్తాం. అక్కడ ఇక్కడ కామధేనువు అన్న ప్రస్తావన ఇచ్చారు. ఆ అయితే యోగిరాజులు ఏమంటున్నారంటే బ్రహ్మన్ అక్కడికి అదే చెప్పాను కదా, డైరెక్ట్ మీనింగ్ ఒకలాగా ఉంటుంది, ఆ లోతుల్లోకి వెళ్ళేపాటికి అది ఎలా మారుతుంది అనేది ఒక్కసారి మీరు గమనించండి. అక్కడ బ్రహ్మదేవుడు వేరు, బ్రహ్మన్ వేరు. పరబ్రహ్మన్ అంటే సృష్టికర్త. ఇక్కడ సృష్టికర్త బ్రహ్మదేవుడే కదా అంటే ఇంకా బ్రహ్మదేవుడు ఒక కల్పానికి మాత్రమే ఆయన సృష్టిస్తే అన్ని కల్పాలకి అంటే అసలు సమస్త సృష్టిని మనకు సృష్టికర్త అంటాము. Not just this కల్పం అని కాదు. అక్కడ the starting point ఎక్కడైతే ఉందో ఆ నిశ్చల పరబ్రహ్మాన్ని ఇక్కడ యోగిరాజులు వారు చెప్తున్నారు. Brahman made action at the time of creation అంటే బ్రహ్మము సృష్టి ఆరంభములో కర్మను సృష్టించెను. అంతే, ఒక చిన్న లైన్ ఇచ్చారు. సృష్టి ఆరంభంలో మనకి ఒక కర్మను సృష్టించారు, అది ఏమిటో చూద్దాం. దీనికి Paramahamsayogananda గారు లోతుల్లోకి వెళ్ళి మరి గురువు గారు ఏం చెప్తున్నారో చూద్దాం. సృష్టి ఆరంభం నుండి కూడా యజ్ఞము అనేది ఉంది. ఎప్పుడైతే మనల్ని సృష్టించారో మనతో పాటు ఒక యాక్టివిటీ, ఒక యాక్షన్, ఒక యజ్ఞం అనేది సృష్టించడం, ఆరంభించడం అనేది జరిగింది. అయితే దానినే కాస్మిక్ ఫైర్ లేదా కాంతి, శక్తి అని అంటున్నాం. అంటే రకరకాల పేర్లు. మీకు అంతకుముందు ఆ త్రిగుణాల గురించి అంటే ప్రకృతి జనితమైన త్రిగుణాలను అనుసరించి ప్రతి ఒక్కళ్ళు కూడా కర్మలు చెయ్యక తప్పదు అన్న ఆ శ్లోకములో నేను ఆ చార్ట్ చూపించినప్పుడు అందులో పరబ్రహ్మము నుండి మనకి ఈ మహాప్రకృతి, మూల ప్రకృతి, దాన్నే మనం శక్తి అంటున్నాము, ప్రాణశక్తి అంటున్నాము. ఆ pranic fire, that cosmic fire, కాంతి, ఎన్ని పేర్లు పెట్టుకున్నా సరే అక్కడ దాని గురించి చెప్తున్నారనమాట. దాన్నే కాస్మిక్ ఫైర్ అంటున్నారు. అందులో నుండే మహత్ అంటే కాస్మిక్ ఇంటెలిజెన్స్ నుండి వచ్చింది. ఆ ప్రకృతి నుండే ఈ ఆ ఈ మహా మహత్ అంటున్నాము, the big mind అంటున్నాము, బుద్ధి అంటున్నాము, ఎట్ the cosmic level అంటున్నాము. అది జ్ఞానం అంటే జ్ఞాన స్వరూపం అది. ఆ జ్ఞానంతోనే సమస్త సృష్టి అనేది సృష్టించబడింది. ఈ మొత్తం ఒక బ్లూ ప్రింట్ వేసేసి దా ఒక ఎనర్జీ అనేది వచ్చింది. ఆ ఎనర్జీ నుండే దాంట్లో నుండే మళ్ళీ జ్ఞానం కూడా వచ్చింది. ఆ జ్ఞానంతోనే ఈ సమస్త సృష్టి ఎలా నడపాలి అనేది ఆ ప్లాన్ అదంతా కూడా డిజైన్ చేయబడింది. అంటే ఏంటి, ఆ సృష్టిలోనే మనం కూడా ఉన్నాం కాబట్టి అంటే మనందరిలో కూడా ఆ జ్ఞాన జ్యోతి అనేది ఉంది. చిత్ స్వరూపముగా మనలోను ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది. సృష్టికర్త అలా ఎప్పుడైతే సృష్టించారో ఆయన ప్రతి ఒక్కళ్ళని ఇలా ఆజ్ఞాపించారు. రిక్వెస్ట్ చేయలేదు, అండర్లైన్ that, ఆజ్ఞాపించారు. ఏమని? నీలో ఉన్న ఈ జ్ఞానాన్ని అనుసరించి నిన్ను నువ్వు వృద్ధి చేసుకోవాలి. ఏ జ్ఞానం ఇది? చిత్ స్వరూపముగా మనలో ఉన్న ఈ జ్ఞాన జ్యోతి ఏదైతే ఉందో దానిని నువ్వు ఫాలో అవ్వాలి, దాన్ని అనుసరించే నిన్ను నువ్వు వృద్ధి చేసుకోవాలి. నీలోని ఈ దైవిక జ్ఞానము అంటే the divine wisdom which you have, ఈ అదే అన్ని కోరికలను తీర్చి ఆనందము అనే పాలన అందించే ఒక కామధేనువు మనలో ఏదైతే ఉంది అంటే అది ఇక్కడ మనకి అందించబడిన ఈ జ్ఞాన ప్రకాశము ఏదైతే ఉందో అదే. దాని వల్లనే దాన్ని అనుసరించి మనం ఎప్పుడైతే అన్ని కార్యాలు చేస్తున్నామో ఆనంద ప్రాప్తి కలుగుతుంది. అలాగే బాహ్యంగా మనకి కోరికలు ఉన్నాయో అన్ని కోరికలను కూడా తీర్చే కామధేను అది అని చెప్తున్నారు. ఇదే సేమ్ థింగ్ బైబిల్లో జెనిసిస్ అని వాళ్ళకుండే ఆ దాంట్లో ఆ భాగంలో కూడా జెనిసిస్ అంటే ఏంటంటే ఈ సృష్టి ఆవిర్భావం, అందులో కూడా ఇదే చెప్పబడి ఉంది అని Paramahamsayogananda గారు మెన్షన్ చేశారు. మనలో ఉన్న ఆ దివ్య జ్ఞాన స్వరూపాన్నే మనం ఏమంటున్నాము ఇక్కడ పాయింట్ చేసి భ్రూమధ్యంలో కూటస్థ చైతన్యము, the Christ consciousness లేదా కృష్ణ కాన్షియస్నెస్ అంటున్నాం మనం. అక్కడే దేవుని ఆ ప్రతిబింబం, ఆయన ప్రతిబింబం అంతర్లీనంగా మనలో ఉంది. ఎక్కడ అంటే కూటస్థ చైతన్య ఈ ఇక్కడ భ్రూమధ్యను పాయింట్ చేసి అక్కడ చిత్ స్వరూపముగా జ్ఞాన స్వరూపంగా ఆయన ప్రతిబింబం మనలో ఉంది. ఇదే భగవంతుని మొట్టమొదటి వ్యక్తీకరణ. ఆయన బాహ్యంగా వ్యక్తీకరించుకున్నది ఎలాగంటే ఈ జ్ఞాన స్వరూపంగా వ్యక్తీకరించుకున్నారు పరమాత్మ. దీన్నే మన శాస్త్రాలలో విష్ణువు the preserver, సంరక్షకునిగా కూడా మనం ఒక భౌతిక రూపం ఇచ్చి శ్రీ మహావిష్ణువుగా కూడా మనం కొలుస్తున్నాము. అయితే సృష్టికర్త మానవులందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళలోనూ కూడా చైతన్యము, శక్తి రెండు అంటే ఏంటంటే శివాశక్తి కాంబినేషనే మనం. అంటే మనలో ఉన్న డిఎన్ఏ ర్యాప్ అయి ఉంది. అంటే మనలో శివాశక్తి ఆ అందరిలోనూ ఉంది. వారి స్వరూపంలోనే మనం సృష్టించబడ్డాము. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. Who ever it is, ఎవరైనా సరే, అది ఒక హంతకుడు అయి ఉండొచ్చు, ఎంతో గొప్ప రాజకీయవేత్త అయి ఉండొచ్చు, ఎంతో గొప్ప జ్ఞాని, హిమాలయాల్లో ధ్యాన సాధన చేసే ఒక యోగి అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ఆ సృష్టికర్త ఏ అందరిలోనూ పెట్టింది ఏంటంటే చైతన్యము, శక్తి. వాటితోనే మనం అందరం కూడా సృష్టించబడ్డాము. పరిపూర్ణ జ్ఞాన తేజస్సుతో ప్రకాశించే ఆత్మలుగా మనం సృష్టించబడ్డాము.
అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆ జ్ఞాన తేజస్సు ఉంది. అంటే ఒకళ్ళు చాలా బాగా చెప్పగలుగుతున్నారు పండితులు అంటే వారు ఆ జ్ఞానానికి వాళ్ళు ట్యాప్ అయ్యారు, ఆ ఎనర్జీకి వాళ్ళు కనెక్ట్ అయ్యారు. ఇంకొకళ్ళు చెప్పలేకపోతున్నారు, పామరులుగా ఉన్నారు అంటే వాళ్ళు ఆ ఎనర్జీని ఇంకా రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. దాంట్లో ఉన్న బ్లాకేజెస్ ఏంటి, ఎక్కడ ఎక్కడ శుద్ధి జరిగితే నేను నాలో ఉన్న జ్ఞాన ప్రకాశాన్ని అందుకోగలను అనేది మనం చూసుకోవాలి. అంతేగాని ప్రతి ఒక్కళ్ళలోనూ అది ఆ జ్ఞానం అనేది ఉంది. మన అంతరాత్మ ద్వారా సృష్టికర్త ఇలా ఆజ్ఞాపిస్తున్నారు. ఇందాక బాహ్యంగా ఏం చెప్పారు అంటే బయట ఎవరో దేవుడు మన ఆజ్ఞాపిస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఏమంటున్నారు, డీపర్గా వెళ్తే మనలోనే సృష్టికర్త మన అంతఃస్ఫురణ ద్వారా, మన అంతరాత్మ ద్వారా ఆజ్ఞాపిస్తున్నారు. ఏమని? నీలోని ఆత్మజన్యమైన ఈ బుద్ధి విచక్షణ ద్వారా. అంటే ఈ బుద్ధి విచక్షణ అనేది మనకి సామాజికంగా మనం ఏదో పుస్తకాలు చదివితేనో, లేదో సమాజంలో ఎక్కడో నేర్చుకుంటేనో, లేకపోతే ఒక ఈ స్కూల్కి వెళ్తేనో కాలేజీలకి వెళ్తే డిగ్రీలు తెస్తే కాదు. అలా వచ్చిన సామాజిక జ్ఞానము వివేక జ్ఞానం కాదు. మనలో ఆత్మజన్యమైన, ఆత్మలో అంటే మనలో ఉన్న ఆ ప్రాణశక్తి జ్ఞాన జ్యోతి, ఆ శక్తి నుండి వచ్చింది ఆ జ్ఞానం అనేది. అక్కడి నుండి వచ్చిన ఈ బుద్ధి విచక్షణ ద్వారా నిన్ను నువ్వు వృద్ధి చేసుకొని, అదే చెప్పారు కదా ప్రసవిష్యధ్వం, ప్రసవం అంటే వృద్ధి, అలా వృద్ధి చేసుకొని నిన్ను నువ్వు పోషించుకోవాలి అని చెప్తున్నారు. ఎలా అయితే తల్లి లేని వాళ్ళు, తల్లి లేని బిడ్డ ఆవు పాలతో పోషింపబడుతున్నాడో, అదే విధంగా భగవంతునితో ఇంకా అనుసంధానము లేక ఒక అనాథగా అయినటువంటి భక్తుడు ఎవరైతే ఉన్నాడో, అంటే భక్తి పూజలు అన్నీ చేస్తున్నాడు, సాధన చేస్తున్నాడు, కానీ భగవంతునితో ఇంకా అనుసంధానం కాలేదు అని ఉన్నవారు ఆత్మజన్యమైన ఈ బుద్ధి విచక్షణ ద్వారా పొందిన జ్ఞానామృతంతో తన మానసిక శక్తులన్నింటినీ పోషించుకోవచ్చు. అంటే ఏంటంటే మనం ఎప్పుడైతే ఆ సాధన చేస్తున్న కొద్దీ మనలో ఒక అంతఃస్ఫురణ అనేది జాగృతం అవుతుంది. ఆ జాగృతమయ్యే కొద్దీ కూడా మన బుద్ధి విచక్షణ అనేది అది ఎంతో మనకు రైట్ యాక్షన్ చేయటానికి మనకి ఒక దిక్సూచిలాగా మనకి చూపిస్తుంది ఏది కరెక్ట్ అనేది. మనకి భగవద్ అనుసంధానము ఇంకా కలగలేదు, ఆ అనుభూతి నాకు రాలేదంటే నేను ఇంకా నిర్వికల్ప సమాధి స్థితికి నేను చేరుకోలేదు. కానీ నాలో బుద్ధి విచక్షణ అనేది కొంచెం షార్ప్గా పనిచేస్తోంది, నాలో అంతఃస్ఫురణ అనేది నాకు ఇంకా ఆ జాగృతమయ్యి దాని ద్వారానే నేను అన్నీ నా ప్రకటించుకోగలుగుతున్నాను. అంటే నా చర్యలన్నింటినీ నేను ఆ ఆ డైరెక్షన్లో, ఆ గైడెన్స్తోనే నేను ముందుకు వెళ్తున్నాను, అలా చెయ్యొచ్చు మీరు అని చెప్తున్నారనమాట.
మానవుడు ఈ ఇన్నర్ గైడెన్స్తో, అంటే ఈ భౌతిక జీవితంలో మనం ఇంకా ఆ అంతఃస్ఫురణ ద్వారా బోత్ లౌకికంగా బాహ్యంగా చేసే కానీ లేకపోతే ఆధ్యాత్మికంగా కానీ ప్రతి దశలోనూ కూడా తనను తాను ముందుకు నడిపించుకునే సామర్థ్యం కలిగి ఉన్నాడు. ఇది సత్యము అని చెప్తున్నారు. అందరికీ ఉంది. మనం ఏంటంటే వెంటనే పక్కన వాళ్ళని అడుగుతాం, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? అది భౌతికంగా అయ్యుండొచ్చు, మనం ఆధ్యాత్మికంగా అయ్యుండొచ్చు. మనకి ఏదైనా క్వశ్చన్ వచ్చినా సరే వెంటనే ఆ డిపెండెన్సీ అలవాటు అయిపోయింది. ఎందుకంటే మన మీద మనకు నమ్మకం లేదు, పక్కన వాళ్ళ జ్ఞానం మీదే మనకు నమ్మకం. వాళ్ళకి ఏదో చెప్తారు అని, వాళ్ళకి తెలిసింది ఏదో వాళ్ళు చెప్తారు, అన్ని వా అలా చేయవలసిన పని లేదు. మన మనస్సు ఎప్పుడైతే స్థిమితంగా ఉంచుకుంటామో, అదే చెప్తున్నారు, మీ మానసిక శక్తులన్నింటినీ కూడా మీరు పోషించుకోవచ్చు అంటే ఏంటి దానికి అర్థం? మన మనస్సును స్థిమితంగా ఉంచుకుంటే ఆ లోపల జాగృతం అయ్యేది ఏంటి? ఆ ఆ ఇంట్యూషన్తోనే మన క్వశ్చన్స్ అన్నీ కూడా మనం నివృత్తి చేసుకోవచ్చు. మనకి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు నాకు ఒక విపత్కర సమస్య వచ్చింది, ఇక్కడ నేను తీసుకోవాల్సిన రైట్ యాక్షన్ ఏమిటి అని స్థిమితంగా కూర్చొని మనం ఒక్క పది నిమిషాలు మనస్సుని ఆ శ్వాసని లయం చేసి ఆత్మస్థితిలో ఉన్నట్లయితే ఆ డివైన్ గైడెన్స్, మనలో ఉన్న ఆ చిత్ స్వరూపముగా మనలో ఉన్న ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఆ బుద్ధి విచక్షణే మనల్ని గైడ్ చేస్తుంది. ఎవరిని అడగక్కర్లేదు. The same time ఆధ్యాత్మికతలో కూడా ఇదేంటి అదేంటి ఎవరిని అడగక్కర్లేదు. మనకు మనమే we can solve our own puzzles. ఏదో సంథింగ్ ఏదో అనిపిస్తోంది, ఏంటి అది అంటే మనం అది ఒక ప్రశ్న వేసుకుంటే మనకి డెఫినెట్గా ఆన్సర్ దొరుకుతుంది. అది ఇక్కడ చెప్తున్నారు, ప్రతి ఒక్కళ్ళకి ఆ సామర్థ్యం ఉంది. అయితే ఒక నానుడు ఉంది, టు ఎర్ is human, అంటే పొరపాటు చేయటం అనేది మానవ సహజం. ఏదైనా చేసేసి తప్పు చేసేసి అయ్యో పొరపాటున జరిగింది అంటే పక్కన వాళ్ళు వచ్చేసి పర్లేదులేరా పొరపాటు చేయటం మానవ సహజమే అంటారు కదా. అది అనేది అంటే భగవంతుడిచ్చిన మన జ్ఞానాన్ని ఉపయోగించుకోలేక మనకు మనం అలా సర్ది చెప్పుకుంటున్నాము, అది ఒక సాకు మాత్రమే. అసలు ఎర్రర్ చేయాల్సిన పనే లేదు, అలా పొరపాట్లు జరగవు. ఎప్పుడు మనలో ఆ బుద్ధి విచక్షణతో ఎప్పుడైతే మనకి గైడెన్స్ అందుతుందో పొరపాట్లు అనేవి జరగవు. అయ్యో ఇలా చేసుండకపోవాల్సిందే, అయ్యో ఇదెందుకు ఇలా జరిగింది, ఇట్లాంటి అయ్యోలు కుయ్యో మొర్రోలు ఉండవు అన్నమాట. అందుకే మనకి ఆ నిత్య సాధన అనేది వెరీ ఇంపార్టెంట్. ఒక యోగికి తనకున్న ఆధ్యాత్మిక కోరికలు కానీ ఆకాంక్షలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తనలో ఉన్న జ్ఞానము అనే కామధేను తీరుస్తుంది. నాకు ఎన్నో ఉన్నాయి, యోగికి ఏముంటాయి ఇంకా లౌకికంగా కూడా ఆయన వాటిని అధిగమించేసి ఇంకా ఆధ్యాత్మికంగానే ముందుకు వెళ్ళాలి, నిర్వికల్ప సమాధి స్థితికి వెళ్ళాలి అన్న ఒక కోరిక ఏదైతే ఉందో ఆ జ్ఞానమే ఆయన్ని ముందుకు తీసుకువెళ్తుంది అని చెప్తున్నారు. యోగి ధ్యాన సాధనలో జ్యోతి రూపంలో ఉన్న ఈ యజ్ఞాగ్ని, యజ్ఞ అనే ఫైర్, the యజ్ఞ ఫైర్, యజ్ఞాగ్ని, దానిని దర్శించి ఎన్నో అనుభూతులు, ఆనందాన్ని పొందుతాడు. ఎవరు? ఒక అడ్వాన్స్డ్ యోగి ఇక్కడ జ్యోతి రూపంలో సందర్శిస్తాడు. కానీ ఒక నిజమైన స్పిరిచువల్ ఆస్పిరెంట్ ఎవరు అంటే అక్కడితో ఆగిపోడు. నాకు జ్యోతి దర్శనం జరిగింది, నాకు ఆనందంగా ఉంది అని అక్కడే ఆగిపోడు. తనలో ఈ అంతఃస్ఫురణ ద్వారా ప్రకటితమయ్యే ఈ బ్రహ్మజ్ఞానంతో తనలోని ఈ సోల్ క్వాలిటీస్ లోపల అన్నీ కూడా పరమాత్మలో ఉండే ఆ దివ్య లక్షణాలు ఏదైతే ఉన్నాయో, క్షమ ఇంపార్టెంట్ అన్నింటిలోకి, ప్రేమ, ప్రతి జీవి పట్ల ప్రేమ, అందరితోనూ ఆ క్షమ అనే భావన, అన్నీ ఈ సోల్ క్వాలిటీస్ అన్నీ కూడా ఆ ఎంతో అవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి, అన్ని జాగృతం చేసుకుంటారు, అన్ని చైతన్య స్థితులను అనుభూతి చెందుతూ ఫైనల్గా ఏంటంటే పరమాత్మలో లయమైపోతాడు. దానితోనే తన జన్మ జన్మల కోరికలన్నింటి నుండి కూడా శాశ్వత విముక్తి అనే ఆ వరాన్ని పొందుతాడనమాట. అదే ఇక్కడ చెప్తున్నారు. వారినే జీవన్ముక్తులు అంటారు. ఎవరు? ఎవరైతే ఇలా ప్రతి నిత్యము యజ్ఞము, ప్రతి చేసే ప్రతి చర్యని యజ్ఞములాగా భగవదార్పణగా చేస్తారో, అలా మనలో ఈ సోల్ క్వాలిటీస్ అన్నీ కూడా జాగృతం చేసుకుంటారో వారు జీవన్ముక్తులవుతారు. అంటే జీవించి ఉండగానే ఇంకా వారిని ఏది కూడా బంధించదనమాట. వాళ్ళు చేసే ప్రతి పని కూడా భగవదార్పణగా చేస్తారు కాబట్టి ఈ బంధనాల నుండి బయటికి వచ్చేస్తారు, అంటే విముక్తిని పొందుతారు. ఇంకా వారికి జన్మలు అనేవి ఉండవు. అదే ఫైనల్ స్టేట్, మోక్ష ప్రాప్తికి, ఆ మోక్షాన్ని ప్రాప్తింపచేసుకుంటారు అన్నమాట. వారినే జీవన్ముక్తులు అంటారు, జీవించి ఉండగానే ముక్తిని ప్రాప్తింపచేసుకున్నవారు. సో దీంతో మనం తొమ్మిది మరియు పదవ శ్లోకాలకు ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. యజ్ఞము మనం ఊరినే వినేసి వెళ్ళిపోవటం కాదు, మనం చేసే ప్రతి పని కూడా ఒక యజ్ఞంలాగా చేద్దాము, భగవదార్పణగా చేద్దాము. నిత్యం కూడా భగవంతుణ్ణి తలుచుకుంటూ చేద్దాము. ఏది కూడా ఇక్కడ మన మనది కాదు, ఇది ఏది కూడా, ఈ దేహం కానీ, మనం పీల్చే వాయువు కానీ, ప్రకృతి వనరులు కానీ ఏది మనం కాదు. అన్నీ చక్కగా ఆస్వాదిద్దాము. బట్ దేనితోనూ అటాచ్మెంట్ వద్దు, మనుషులతో వద్దు, పరిస్థితులతో వద్దు, దేనితోనూ వద్దు. అలా ఈ ఇందులో నుండి ఆ బంధనాల నుండి విముక్తులమవుదాము. మరి అదొకటి ప్రాక్టీస్ డెఫినెట్గా చెయ్యాలి, చేస్తూ ఉందాము. అయితే నెక్స్ట్ బుధవారం సెషన్ ఉండదు, ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఆ పై వారం మనం పదకొండు పన్నెండవ శ్లోకాలకి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. మళ్ళీ చెప్తున్నాను, నెక్స్ట్ వీక్ సెషన్ ఉండదు, ఓన్లీ ఎగ్జామ్, కర్మయోగం ఎగ్జామ్ వన్. ఓకే, మళ్ళీ తర్వాత కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ సెషన్లో. అంతవరకు సెలవు, నమస్తే. శ్రీకృష్ణ అర్పణమస్తు.